ఓకే, ఇది ఎంత భయ్యా?
250 పడుతుంది ఇది. ఇది 450 ఆ రేంజ్ లో వస్తుంది. దీని ప్రైస్ 450 వస్తుంది మ్యామ్. ఇది 730 పడుతుంది మ్యామ్ మీకు, మల్టీ కలర్ వస్తుంది మ్యామ్.
450. 730. దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా?
ఇది 450 పడుతుంది.
450 భయ్యా.
ఇది 820 పడుతుంది మ్యామ్. ప్రైస్ 620 పడుతుంది మ్యామ్.
820, 620. ఓకే, మనకి అయ్యా
ఇది మీకు 390 వచ్చేస్తుంది మ్యామ్.
3 భయ్యా.
ఇది 2500 పడుతుంది మ్యామ్, రెండు కలిపి మీకు.
మొత్తం కాంబో సెట్ వచ్చింది.
ఇది 3180 పడుతుంది మ్యామ్. ఇది రేట్ వచ్చేసి మీకు 2180 పడుతుంది మ్యామ్ స్టార్టింగ్.
ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది ఇంకొకటి మ్యామ్ గణేష్ లో.
ఓకే,
ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ టైప్ లో వస్తుంది మ్యామ్. గోల్డ్ బాల్స్ వస్తుంది రామ్ పరివార్ లో మీకు.
టులిప్స్ వచ్చేసి మనకి వారిపోయినాయి. ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా?
హెవీ లాకెట్ వస్తుంది. ఇది మినిమం 2500 ఉంటుంది మ్యామ్. ఇది 810 పడుతుంది మేడం.
810,
ఇది మీకు 590 వస్తుంది మ్యామ్.
59.
మనకి 850 వరకు ఉంటుంది మేడం ఇది.
ఓకే,
ఇది 250 పడుతుంది మ్యామ్ మీకు.
250. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు నేను మీ ముందరికి ఒక super duper and 1 gram gold వీడియోతో మళ్ళీ అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అండ్ బెస్ట్ కలెక్షన్స్ అయితే తెచ్చాను ఈ రోజు. ఈ రోజు వచ్చేసి మనకి అండ్ బేగం బజార్లో సత్విక్ మార్కెట్ నుండి అండ్ జగదాంబ టెంపుల్ నుంచి కొంచెం లెఫ్ట్ మనం రైట్ సైడ్ తిరగగానే మనకి కనిపిస్తూనే ఉంటుంది ఆర్తి ఫ్యాషన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మినీ నెక్లెసెస్ కాడ నుంచి అండ్ హై రేంజ్ అండ్ మనకి పెళ్ళిళ్ళ బ్రైడల్ గురించి జిజే పాలిషింగ్, ఇలా డైమండ్స్ ఏంది, మ్యాట్ ఫినిషింగ్, ఒకటి కాదు రెండు కాదు బీడ్స్లో కూడా అసలు ఎన్ని వెరైటీస్ అంటే మీకు మార్కెట్లో దొరికే డిజైన్స్ కన్నా చాలా ఎక్కువ కలెక్షన్తో చాలా రీజనబుల్ ప్రైజెస్తో వీళ్ళైతే మనకి కలెక్షన్స్ అందిస్తున్నారు. వీళ్ళు వచ్చేసి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ప్రైజెస్ కూడా చాలా రీజనబులే కాదు, డిజైన్స్ కూడా excellent collection and high quality designs అయితే మనకు అందిస్తున్నారు. ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయో చూస్తే ముందుగా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. అలాగే అడ్రస్, లొకేషన్ అది కూడా వీడియో కింద ఇస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ డైరెక్ట్గా మీరు స్టోర్కి వెళ్ళి ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. అండ్ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా దూరాన ఉంటే మాత్రం అండ్ చూడొచ్చు. సూపర్ డూపర్ బ్రైడల్ కూడా ఉందన్నమాట. క్రిస్మస్ స్పెషల్గా కూడా అండ్ మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ నేనైతే చెప్పడం కాదు, వీడియోలోకి వెళ్ళి స్కిప్ చేయకుండా మనకు అన్ని జ్యువెలరీ అయితే చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. వీడియోకి మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
మ్యాట్ లో మేడం షార్ట్ నెక్లెస్ ఉన్నాయి అన్ని మోడల్స్. ఇది చూడండి మ్యామ్, ఇది వచ్చేసి మీకు తక్కువ రేట్ నుంచి మా దగ్గర స్టార్టింగ్ రేట్ 250 పడుతుంది ఇది.
ఓకే, 250. ఇది మనకి చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది.
ఇయరింగ్ కూడా వస్తుంది దానికి మేడం.
ఓకే
ఇంకొకటి ఇది ఫ్లవర్ డిజైన్ సింపుల్ గా, ఇది కూడా నైస్ గా ఉంది. ఇది వచ్చేసి మాకు 350 వస్తుంది, 390 ఆ రేట్ లో వస్తుంది.
ఓకే,
ఇంకా ఇది కూడా రూబీ స్టోన్ లో వస్తుంది మ్యామ్. ఇంకా ఇది కూడా బాగుంటది పార్టీ వేర్స్ కి.
వావ్, చిన్న పిల్లల వాళ్ళకి కూడా చాలా బాగా.
అవును, ఇది 450 ఆ రేంజ్ లో వస్తుంది.
ఇది ఎంత భయ్యా?
ఇది 390 పడుతుంది మ్యామ్. దీనికి తోటి కమ్మలు కూడా వస్తుంది.
39.
ఇంకా
ఓకే,
ఇంకా ఈ ఫ్లవర్ డిజైన్ చూడండి మ్యామ్. ఇంకా ఇది కూడా బాగుంది హెవీగా మీకు.
వావ్, చాలా బాగుంది డిజైన్స్ అన్ని. వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయా?
కలర్స్ కూడా ఉంటది మేడం. ఇంకా ఇది కూడా చిన్న పిల్లలకి బాగుంటది మేడం, నెక్ టైప్.
నెక్ దగ్గరికి నెక్లెస్ టైప్ వచ్చేస్తుంది.
అవును.
ఓకే.
ఇంకా ఇది కెంపు స్టోన్, గ్రీన్ స్టోన్ లో వస్తుంది. ఇంకా ఒకటి డిజైన్.
దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా?
దీని ప్రైస్ 450 వస్తుంది మ్యామ్.
450. ఓకే. ఇది ఇయర్ రింగ్స్ అనేవి కూడా హెవీగా వచ్చేసినాయి.
విత్ ఇయరింగ్ వస్తుంది మ్యామ్ మీకు అన్నికి. ఇది కాసుల టైప్ వస్తుంది మ్యామ్, లక్ష్మీదేవి కెంపు స్టోన్ వస్తుంది.
వావ్, కాసులు వచ్చేసి మొత్తం మనకి స్టోన్స్ వచ్చేసినాయి, చాలా బాగుంది.
ఇంకా mango design madam.
Okay, wow, mango హారం కూడా బాగుంది. ఎంత పడుతుంది భయ్యా? మొత్తం స్టోన్స్ అనేవి మనకి హైలైట్ లుక్ కనిపిస్తుంది.
ఇది 730 పడుతుంది మ్యామ్ మీకు, మల్టీ కలర్ stones,
730. wow, చాలా బాగుంది. ఇంట్లో మల్టీ కలర్స్ వచ్చేస్తుంది.
మల్టీ కలర్ వస్తుంది మ్యామ్.
ఓకే.
ఇలాంటి మీకు షార్ట్ నెక్లెస్ బిలో 350, 400 స్టార్టింగ్ ఉంటాయి మేడం. ఇలాంటి మీకు హెవీ కావాలంటే ఇంకా హెవీలో చాలా మోడల్స్ ఉంటాయి మీకు. స్టార్టింగ్ 300, 400, 500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే, మొత్తం మనకి లక్ష్మీదేవులు వచ్చేసి డిఫరెంట్ గా వచ్చేసింది.
ఇట్లాంటి మీకు హెవీ అంటే హెవీ కావాలంటే హెవీ కూడా ఉన్నాయి మేడం. ఇది ఇంకొకటి షార్ట్ నెక్లెస్ మేడం.
వావ్, చాలా బాగుంది. మనకి క్వాలిటీ అనేది కూడా చాలా బాగుంది, ప్రీమియం లాగా.
క్వాలిటీ కూడా బాగుంటది మేడం. ఇంకా మీకు ఇక్కడ శాంపుల్ చూపిస్తున్నా మేడం. మా దగ్గర ఇంకా క్వాంటిటీ చాలా ఉంటది, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర.
వావ్, ఇది కొంచెం మనకి ఫ్యాన్సీ లుక్ లో వితౌట్ గాడ్ కావాలనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంది.
ఫ్యాన్సీ టైప్ మీకు. అవును.
ఓకే, మనకి రూబీ.
ఇంకా ఇది చూడండి మ్యామ్. ఇంకా రూబీ స్టోన్ లో ఇంకా బాగుంటది ఇది ఫ్లవర్ డిజైన్.
వావ్, చాలా బాగుంది. మార్కెట్ లో ట్రెండ్ ఉంది కానీ కొంచెం న్యూ వెరైటీగా వచ్చేసింది, చాలా బాగుంది.
చాలా ట్రెండింగ్ ఉంది మ్యామ్, న్యూ వెరైటీస్ ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవులు వచ్చినట్టుంది.
లక్ష్మీదేవిలో వస్తుంది మ్యామ్ ఇది మీకు.
ఓకే, లక్ష్మీదేవులు వచ్చేసి కింద స్టోన్స్ తో మంచి హైలైట్ వచ్చేసింది.
స్టోన్స్ ఇంకా ముత్యాలు వస్తుంది మీకు, ఇంకా లుకింగ్ బాగుంటది.
ఎంత ప్రైస్ ఉంటుంది భయ్యా?
దానిలో మీకు స్టార్టింగ్ 500, 600 నుంచి ఉంటుంది మ్యామ్. లక్ష్మీదేవి సేమ్ 1000 బిలో ఉంటుంది.
సేమ్ మనకి 1000 బిలోనే అన్ని వెరైటీస్ ఉంటాయి. ఓకే, దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా?
ఇంకా ఇది ఇంకా చాలా బాగుంటది మ్యామ్. ఇది 450 పడుతుంది.
450 పడుతుంది. వావ్, చాలా బాగుంది. ఇది ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చేస్తున్నాయి.
చాలా బాగుంది మ్యామ్. ఇంకా ఫ్లవర్ డిజైన్ ఇంకొకటి 2 లైన్స్ కావాలంటే 2 లైన్స్ కూడా ఉంటుంది మ్యామ్.
ఓకే, ఇక్కడ
2 లైన్స్ లో ఇంకా బాగుంటది మీకు డిజైన్స్.
వావ్, ఇది చాలా ట్రెండింగ్ ఉంది మనకి.
అవును, 2 లైన్స్ లో మీకు ఇది 820 పడుతుంది మ్యామ్.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది భయ్యా? 820. ఓకే, వావ్, 2 లేయర్స్ లో ఇది కూడా మనకి చాలా ట్రెండింగ్ ఉన్న డిజైన్.
ఇంకా 2 లైన్స్ లో ఇంకా మోడల్స్ కావాలంటే ఇంకా మోడల్స్ చాలా ట్రెండింగ్ ఉంటుంది మ్యామ్. స్టోన్స్ వర్కింగ్ ఇది మొత్తం.
ఓకే, ఇది కూడా మనకి కొంచెం పికాక్ లైఫ్ వచ్చేసింది. దీనికి ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా?
దాని ప్రైస్ 620 పడుతుంది మ్యామ్.
620. ఓకే, మనకి అన్ని కూడా క్వాలిటీ చాలా బాగుంది, మొత్తం ప్రీమియం క్వాలిటీ లుక్ వస్తుంది.
క్వాలిటీ కూడా చాలా ఉంటుంది మ్యామ్. మీకు ఇక్కడ ఇప్పుడు ఎన్ని శాంపుల్ ఉన్నాయి మేడం. ఇంకా మీకు క్వాంటిటీ కావాలి, ఇంకా మోడల్స్ కావాలంటే షాప్ లో వచ్చండి మేము ఇంకా మోడల్ చూపిస్తాం.
ఓకే, ఇది కూడా చాలా సింపుల్ గా ఎలిగెంట్ పీస్ లాగా చాలా బాగుంది.
సింపుల్ గా మీకు లాంగ్ కావాలంటే లాంగ్ కూడా ఉంది మ్యామ్. ఇది 3/4 వస్తుంది మీకు.
ఓకే, 3/4.
ఇది మల్టీ కలర్. దానిలో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటుంది
ఓకే, వా, డిజైన్స్ అన్ని మనకి చాలా చాలా వెరైటీగా బ్యూటిఫుల్, చిన్న పిల్లలకు కూడా సెట్ అయిపోతాయి క్యూట్ డిజైన్స్.
చాలా మేడం.
ఓకే,
ఇంకా కొంచెం ముత్యాల టైప్ కావాలంటే ఇది కూడా హెవీ వస్తుంది మ్యామ్ మీకు.
ఎంత ప్రైస్ ఉంటుంది భయ్యా మనకి ఇది వచ్చేసి మాక్సిమం?
ఇది 900, 800 పడుతుంది.
800 900. ఓకే,
సింపుల్ కావాలంటే ఫ్యాన్సీ టైప్ సింపుల్ కూడా ఉన్నాయి మేడం.
వా, సింపుల్ లో మనకి చాలా వెరైటీస్ ఉన్నట్టుంది.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఎంత ప్రైస్ ఉంటుంది ఇది మనకి? ఇక్కడ 350 ఉందా?
ఈ 500 బిలో ఉంటుంది నెక్లెస్ మేడం. కెంపు స్టోన్.
ఓకే
దానిలో మీకు కలర్స్ కూడా ఉంటుంది, multi colours, green colours, 3 colours ఉంటుంది.
ఓకే, 580.
ఇది వచ్చేసి మీకు 580 పడుతుంది మ్యామ్.
ఓకే,
ఇంకొకటి సింపుల్, ఇది మీకు ఫ్లవర్ కావాలంటే ఫ్లవర్ డిజైన్ లో కూడా చాలా బాగుంది మేడం. ఈ డిజైన్
వా, ఇది కూడా మనకి చాలా ట్రెండింగ్ ఉంది.
చాలా ట్రెండింగ్ ఉంటుంది,
అండ్ మార్కెట్ లో దొరికేదానికన్నా క్వాలిటీ అండ్ మనకి స్టోన్ వాల్యూ అనేది డిఫరెంట్ గా ఉంది.
క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది మీకు స్టోన్స్. అవును, మల్టీ కలర్ ఇది.
ఇది ఎంత పడుతుంది భయ్యా?
ఇది మీకు 390 వచ్చేస్తుంది ma'am.
390.
Flower design.
Okay, ఇంకా కూడా మనకి ఇక్కడ మ్యాంగోలో కూడా ఇంకొక డిఫరెంట్ డిజైన్ ఉంది, మొత్తం స్టోన్స్ తో హైలైట్ గా ఉంది.
మ్యాంగోలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం, మీకు కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా. ఇది కూడా చాలా బాగుంది,
వావ్, చాలా బాగుంది, మొత్తం స్టోన్స్ తో కొద్దిగా హైలైట్ గా ఉంది మనకి డిజైన్.
హైలైట్ ఉంది, మల్టీ కలర్ వచ్చి.
ఓకే, ఇంకా డిజైన్స్ కూడా మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ రేట్ కూడా.
ఇది మీకు ఇంకా స్టోన్స్ లా కావాలంటే స్టోన్స్ లో కూడా ఉంటది మ్యామ్.
వావ్, ఇదేంటిది మనకి విక్టోరియన్ లా సీజర్ లో వచ్చేసింది.
సింపుల్ గా CZ లా వస్తాయి మ్యామ్ ఇది కూడా.
ఓకే,
దీనిలో మీకు కలర్స్ కూడా ఉంటది. ఈ లాంగ్ షార్ట్ చూడండి మ్యామ్, ఇది మీకు వెడ్డింగ్ మ్యారేజ్ కోసం చాలా బాగుంటది.
okay, combo sets.
ఇప్పుడు చూసినారు కదా సింపుల్, అది చిన్న పిల్లలకి ఇది ఇట్లాంటి వెడ్డింగ్ కి చాలా బాగుంటది మేడం.
ఓకే, కాంబో వచ్చే మనకి ఎంత పడుతుంది భయ్యా?
ఇది 2500 పడుతుంది మ్యామ్, రెండు కలిపి మీకు.
మొత్తం కాంబో సెట్ వచ్చేసి అంటే మనకి
కింద మీకు మోనాలిసా బీడ్స్ కూడా వస్తుంది మేడం. రెడ్ వస్తుంది, కావాలంటే గ్రీన్ కూడా వస్తుంది మ్యామ్.
ఓకే, అంటే మనకి సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు మేడం.
అంటే సింగిల్ ఎంత ప్రైస్ పడుతుంది ఓన్లీ సింగిల్ తీసుకోవాలనుకుంటే మనకి?
ఇది 1500 1600 పడుతుంది మ్యామ్ సింగిల్ ఒకటి.
ఓకే, అలాగే లాంగ్.
లాంగ్ మీకు 2000 పైన పడుతుంది మ్యామ్.
ఓకే, అంటే మనకి కొంచెం full matte finishing and stones ఉంది కాబట్టి కాస్ట్ అనేది డిఫరెంట్.
అవును,
ఓకే
అలాంటి సింగిల్ సింగిల్ గా తీసుకుంటే ప్రైస్ అనేది ఎక్కువ అయిపోతుంది కదా మేడం. కాంబో వచ్చేసి కాంబోలో
ఓకే, మొత్తం కాంబోలో తీసుకుంటే మనకి తక్కువ ప్రైస్.
కామన్ మీకు తక్కువ పడుతుంది మ్యామ్.
తీసుకుంటే మాత్రం ప్రైస్ తక్కువ పడుతుంది.
ఓకే,
ఇది మీకు ఇది హెవీ లక్ష్మీదేవిలా కూడా చాలా బాగుంటది మ్యామ్, మొత్తం లక్ష్మీదేవి.
వావ్, లక్ష్మీదేవి వచ్చేసి మొత్తం మనకి స్టోన్స్ తో హైలైట్ వచ్చేసింది.
మోనాలిసా బీడ్స్ వస్తుంది. అవును
ఓకే, కింద మొనాలిసా బీకి బీట్స్ అనేవి మనకి కలర్స్ ఆప్షన్ కూడా ఉంటుంది.
అవును, చాలా బాగుంటది మ్యామ్. ఇంకా మోనాలిసా బీడ్స్ పెడితే మ్యామ్.
ఓకే,
ఇంకా ఇది చూడండి మ్యామ్, ఇది కూడా స్టోన్ లో మీకు వర్కింగ్ చాలా బాగుంటది. లక్ష్మీదేవి డిజైన్, పైన పికాక్ డిజైన్ వస్తుంది, ఇంకా సైడ్ కి ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది.
స్మాల్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఓకే,
ఇది కూడా లక్ష్మీదేవి డిజైన్ మేడం.
ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది, కొద్దిగా సింపుల్ గా నైస్ గా ఉంది.
ఇది ఇంకొకటి డిఫరెంట్, సైడ్ కి చాందబాలి టైప్, కింద మీకు బుట్ట మోడల్ టైప్ వస్తుంది.
ఓకే,
ఇది చాంద్వాలి మోడల్ మేడం, లక్ష్మీదేవి 2 లైన్స్ లో వస్తుంది.
2 లేయర్స్ లా.
ఇది ఇంకా బాగుంటది మ్యామ్. ఇది ఒకటే పెడితే కూడా చాలా బ్రాండ్ లుక్ వస్తుంది.
ఓకే, దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా?
సో ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ మీకు 1700 to 1800 వరకు పడుతుంది.
ఇదేంది మేడం 1740.
ఓకే
ఇది ఇంకొకటి madam, Lakshmidevi peacock model madam.
okay,
ఇది కూడా చాలా బాగుంటది. దీనిలో మీకు 2 కలర్స్ ఉంటది.
వావ్, కాంబోస్ లో మనకి చాలా వెరైటీస్ ఉన్నట్టు ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇంకా దీనిలో మీకు కాంబోస్ కావాలంటే సింపుల్ అంటే సింపుల్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది ఇంకొకటి మేడం మోడల్, హెవీ లుక్ వస్తుంది.
వావ్, ఇది కొంచెం మనకి హెవీ లుక్ వచ్చేస్తుంది, చాలా బాగుంది.
ఇది కొంచెం మీకు హెవీలా కావాలంటే ఇది కూడా చాలా బాగుంటది మ్యామ్, మొత్తం లక్ష్మీదేవి మోడల్.
ఆహాహా, ఇది కాంబోకి మనకి 2 pairs ear rings వస్తాయా?
2 పేర్ ఇయరింగ్ వస్తుంది మ్యామ్ మీకు.
ఓకే
కట్ చేయండి మేడం.
ఇది ఇంకొకటి చూడండి ma'am, multi colour Lakshmidevi
okay, and different different designs వచ్చేస్తుంది.
different different చాలా ఉన్నాయి మేడం ఇలా. ఇది సింపుల్, ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి సింపుల్ వస్తుంది.
చాలా ఫ్యాన్సీగా లుక్ వచ్చేసింది.
ఈ వీడియో లెంత్ చిన్నగా ఉంటుంది కాబట్టి మేము ఇక్కడ ఓన్లీ శాంపుల్ పర్పస్ మట్టిగానే చూపిస్తున్నాము. ఓన్లీ 10 to 15 కొన్ని కొన్ని కలెక్షన్స్ మట్టిగా చూపిస్తాము.
ఓకే, కొన్ని కొన్ని కలెక్షన్.
ఒకసారి షాప్ కి విజిట్ అయితే ఇలా హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది మీరు చూడొచ్చు మా షాప్ లో. సో అన్ని different different design, different different colours తోటి ఉంటుంది.
ఓకే
సో ఇవే మోడల్ కాకుండా ఇంకా చాలా ఉంటాయి మేడం మరి.
ఓకే,
ఇది ఇంకొకటి యూ షేప్ వస్తుంది మ్యామ్, బ్రాడ్ గా మీకు హెవీ కావాలంటే ఇది కూడా బాగుంటది.
వావ్, చాలా బాగుంది. ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది 3180 పడుతుంది మ్యామ్, రెండు కలిపి.
3100 full combo.
అవును,
Full combo set.
Okay,
ఇది ఇంకొకటి స్టోన్స్ డిజైన్స్.
వావ్, కొంచెం డిజైన్ డిఫరెంట్ గా వచ్చేసింది.
మొత్తం ఇది స్టోన్ వస్తుంది.
ఆహా, ఏం
మొత్తం స్టోన్ వర్క్ ఉంటుంది మేడం. ఇది సైడ్ లో వచ్చేసి మ్యాంగో డిజైన్స్ ఉంటుంది. కింద వచ్చేసి రియల్ మోనాలిసా బీడ్స్ ఉంటుంది, విత్ గుత్తులతో ఉంటుంది.
ఓకే
షార్ట్ ఉన్నది, కొంబ ఉంది. ఒక పేరు మాత్రం ఇయర్ రింగ్ వస్తుంది మేడం ఇందులో. దీనికి సేమ్ మ్యాచింగ్ లో మీకు పాపడ్ బిల్ల కావాలన్నా పాపడ్ బిల్ల మ్యాచింగ్ అవుతుంది.
ఓకే
వడ్డానమ్స్ గిట్ట ఉంటాయి మా దగ్గర మ్యాచింగ్ సెట్ చేసి. బ్రైడల్స్ కి కావాలి వచ్చిన వాళ్ళు షాప్ కి ఒకసారి విజిట్ అయితే చాలా వెరైటీస్ అనేది చూడొచ్చు మనం.
ఓకే
ఇది చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్ ఉంది, ఫుల్ రూబీ ఉంది, మ్యాంగో డిజైన్ తోటి ఉంది.
వావ్ వావ్
వేసుకున్నా సరే చాలా గ్రాండ్ గా లుక్ వస్తుంది మేడం. సో ఎవరైనా అడిగితే వాళ్ళు గిట్ట గోల్డ్ లో చేయించుకున్నట్టు గోల్డ్ డిజైన్ లాగా ఉంటుంది ఇది.
ఓకే వావ్, ఇది వచ్చేసి మనకి స్మాల్ మ్యాంగోస్.
స్మాల్ మ్యాంగో తోటి ఫుల్ స్టోన్స్ ఉన్నాయి పీకాక్ design లో.
Okay ఓకే
సో ఇలా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేడం. ఇక్కడ షాప్ కి ఒకసారి విజిట్ అయితే హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది చూడొచ్చు మా షాప్ లో.
ఆల్రెడీ చూసినారు కదా మేడం మీరు షార్ట్ లో మ్యాట్ లా మీకు లాక్ కాంపోసెట్ వెడ్డింగ్ లో చూసినారు కదా. ఇప్పుడు సిల్వర్ డైమండ్ చూడండి మేడం, ఇది కూడా చాలా బాగుంటది. ఇది పార్టీ wears కి చాలా బాగుంటది.
okay,
వైట్ లో చూడండి, ఇంకా దానిలో మీకు కలర్స్ కూడా ఉంటది. ఇంకా మంచి కలర్స్ కూడా కావాలంటే కావాలి.
దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా మనకి?
ఇది ఓన్లీ 550 పడుతుంది మ్యామ్. ఇది మీకు 550 పడుతుంది మ్యామ్.
550. ఓకే, అయితే ఇయర్ రింగ్స్ అనేవి కూడా హెవీ వచ్చేసినాయి.
ఈ ఇయర్ రింగ్స్ కూడా బాగుంటది మ్యామ్ దీనికి. ఇంకా
ఓకే,
ఇది లైట్ పింక్ చూడండి మ్యామ్, ఇంకా ఒకటి బాగుంటది ఇది కూడా మీకు.
వావ్, మంచి లైట్ పింక్ లో మొత్తం కింద మనకి లీప్ డిజైన్ లా చాలా బాగుంది.
అవును,
ఇందులో కలర్స్ ఉంటాయా భయ్యా?
దానిలో కూడా 4-5 కలర్స్ ఉంటుంది మేడం మీకు.
ఓకే, వావ్, మంచి గ్రీన్ లో
మింట్ గ్రీన్ మేడం, ఇది చూడండి, ఇది కూడా బాగుంటది. ఇంకా కలర్స్.
చాలా బాగుంది. స్టోన్ కూడా మనకి మస్తు హైలైట్ వస్తుంది. క్యా ప్రైస్ భయ్యా?
ఇది 810 పడుతుంది మేడం.
810. ఓకే
జస్ట్ ఇది చెప్పేది మాత్రం ఓన్లీ బల్క్ లా తీసుకున్న వాళ్ళ ప్రైజెస్ మేడం.
ఓకే,
సో సింగిల్ గా తీసుకున్న వాళ్ళు ఒకసారి షాప్ కి విజిట్ అయ్యేసి చాలా కలెక్షన్స్ అనేది చూడొచ్చు.
ఇది బ్లాక్ కలర్ మేడం ఇంకొకటి.
wow, black colour లో కూడా మనకి స్మాల్ నెక్లెస్ చాలా క్యూట్ గా ఉంది.
అవును,
స్టార్ట్.
పూరే హాత్ మే మతలో సరే.
ఇది ఇంకొకటి మేడం ఫ్లవర్ డిజైన్.
ఓకే,
ఇది ఇంకా బాగుంటది ఫ్లవర్ లో మీకు.
వావ్, మంచి ఫ్లవర్స్ వచ్చేసి మనకి స్టోన్స్ అనేవి కూడా మంచి షైనింగ్ వచ్చేసినాయి.
అవును, ఫ్లవర్ డిజైన్ ఇది షైనింగ్ స్టోన్ మేడం ఇది.
వావ్, ఇయర్ రింగ్స్ కూడా హెవీగా వచ్చేసినాయి. ఇందులో కలర్స్ ఉంటాయా భయ్యా?
కలర్స్ ఉంటుంది మేడం మీకు. ఫైవ్ కలర్స్ కంపల్సరీ దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇది ఇంకొకటి బ్లాక్ లో మీకు హెవీగా కావాలంటే ఇది బాగుంటది మ్యామ్ నెక్ కి మీకు యూ షేప్ గా.
వావ్, కొంచెం హెవీగా ఉంది. కలర్స్ ఆప్షన్ కూడా ఉంటుంది.
కలర్ ఆప్షన్ అన్ని డిజైన్ లో వస్తుంది మ్యామ్.
ఇందులో ప్రతి డిజైన్ లో వచ్చేసి 6 to 7 colours అనేది అవైలబుల్ లో ఉంటాయి మేడం. సో మీరు సారీ మ్యాచింగ్ కి కావాలంటే సారీ మ్యాచింగ్ పైన తీసుకొచ్చి డైమండ్ ఫినిషింగ్ లో నెక్లెస్ అనేది చూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, వావ్, చాలా బాగుంది.
ఇది ఇంకొకటి మేడం సింపుల్, ఇది చిన్నపిల్లలకి ఇంకా బాగుంటది మేడం.
అండ్ డిజైన్ కూడా మంచి క్యూట్ గా ఉంది. ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి ఇది వచ్చేసి?
ఇది మీకు 590 వస్తుంది మ్యామ్.
590 వచ్చేస్తుంది. ఓకే
ఇది ఇంకొకటి మేడం రాణి పింక్ కలర్ మేడం, ఇది ఇంకా బాగుంటది కలర్స్.
ఓకే, చిన్న పిల్లల వాళ్ళకి కూడా మంచిగా నీట్ గా సెట్ అయిపోద్ది.
అవును, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు మేడం.
చిన్న పిల్లలు పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు.
ఇది
సింపుల్ గా ఉంది, చాలా నైస్ గా ఉంది.
సింపుల్ గా మీకు నీట్ గా క్లియర్ వస్తుంది మ్యామ్.
టోటల్ రౌండ్ నెక్ లో చౌకర్ లాగా కనిపిస్తుంది, చాలా క్యూట్ గా లుక్ వస్తుంది.
ఓకే
ఇది ఇంకొకటి మ్యామ్ యూ షేప్ లో, ఇది మింట్ కలర్ లో, ఇది కూడా బాగుంటది. ఇంకా మీకు డార్క్ గ్రీన్ కావాలంటే డార్క్ గ్రీన్ కూడా బాగుంటది మేడం.
ఓకే, మనకి గ్రీన్ కూడా ట్రెండింగ్ ఉంది కాబట్టి గ్రీన్ లో కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
అవును అవును,
డిఫరెంట్ డిజైన్, ఎమరాల్డ్ కలర్.
పెద్ద స్టోన్ వచ్చి మ్యామ్. ఇంకా
చాలా బాగుంది. ఓకే,
సో నైట్ పార్టీ వేర్ లో వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ గా లుక్ వస్తది.
ఇది
టోటల్లీ డైమండ్ అనుకుంటారు వేసుకున్న వాళ్ళు చూస్తే మాత్రం.
వావ్, చాలా బాగుంది. ఇంకా డిజైన్స్ అనేవి చాలా బాగున్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గా.
చాలా డిజైన్స్ ఉన్నాయి. సో shop కి వస్తే మాత్రం ఇంకా ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ అనేది చూడొచ్చు. So different different collection ఉంటది.
okay, ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా?
ఇది ఇంకొకటి బ్లూ మేడం.
ఇది navy blue colour madam.
Okay, price ఎంత ఉంటుంది మనకి?
ఇది అప్రాక్సిమేట్లీ ప్రైస్ వచ్చేసి మనకి 850 వరకు ఉంటుంది మేడం ఇది.
ఓకే, వావ్
ఇంకొకటి ఇది హెవీ కావాలంటే ఇది హెవీ ఇంకా బాగుంటది మేడం. ఇది చూడండి.
వావ్, చాలా బాగుంది. మొత్తం వెస్టర్న్ వేర్ వాళ్ళకైతే సూపర్ గా ఉండేటట్టుకుంది కలెక్షన్స్.
అవును, హెవీ కావాలంటే ఇది కూడా బాగుంటది మేడం.
ఓకే, వావ్. ఇంకా ఓకే, ఇది వచ్చేసి మొత్తం మనకి సఫారీ కలర్ వచ్చేసింది.
ఇది కూడా నేవీ బ్లూ మేడం.
కింద డ్రాపింగ్ టైప్ లో డిజైన్ సూపర్ ఉంది. అండ్ దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా మనకి?
ప్రైస్ వచ్చేసి 900 పడుతుంది మేడం.
వావ్, చాలా క్యూట్ ఉంది. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటుంది.
ఆ కలర్స్ ఆప్షన్ ప్రతి దానిలో 5 to 6 colours అనేది కలర్ ఆప్షన్ ఉంది మేడం మీకు.
ఓకే, ఇది వచ్చేసి మంచి నీట్ గా వచ్చింది డిజైన్, అసలు చాలా బాగుంది భయ్యా.
చాలా క్యూట్ గా ఉంటుంది మేడం అది. చిన్న పిల్లలకి పెద్దలకి ఎవరికైనా వేసుకున్నా సరే చాలా గ్రాండ్ గా మంచిగా ఉంటది.
ఓకే, వావ్, ఇది ఒకటి వచ్చేసినట్టుగా ఇది ఇంకా బాగుంది చాలా.
క్యూట్ స్మార్ట్ లుక్ ఉంటది.
ఓకే, వావ్, మొత్తం మనకి డైమండ్ లాగా అనిపిస్తుంది. కింద మొత్తం diamonds వచ్చేసి చాలా బాగుంది.
Totally diamond madam, exclusive designs ఉంటాయి అన్ని టోటల్లీ.
దీని ప్రైస్ ఎంత పడుతుంది భయ్యా మనకి? ఇక్కడ ఉంది. ఓకే,
850.
850.
ఇది ఇంకొకటి మ్యామ్ లైట్ పింక్ లో ఇది కూడా బాగుంది చాలా.
వావ్, ఫ్లవర్స్ లాగా వచ్చేసి ఒక స్టోన్స్ కూడా మంచిగా షైనింగ్ భలే ఉంది.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది మీకు, షైనింగ్ కూడా.
ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి ఇది వచ్చేసి?
అవును, ఇది 1270 పడుతుంది మ్యామ్.
1270. అయితే ఇయర్ రింగ్స్ అనేవి కూడా మంచిగా హెవీగా వచ్చేసినాయి, చాలా బాగుంది.
అవును, ఇయరింగ్ కూడా ఇంకా హ్యాంగింగ్ టైప్ వస్తుంది మ్యామ్, లాంగ్ టైప్.
ఓకే,
ఇది ఇంకొకటి మేడం బ్లాక్ లో వస్తుంది, బ్లాక్ స్టోన్స్.
వావ్, బ్లాక్ లో వచ్చేసింది. ఓకే, మంచి హార్ట్ షేప్స్ లాగా వచ్చేసి డిఫరెంట్ లుక్ వచ్చేసింది.
అవును,
ఓకే, ఇది వచ్చేసి మనకి 2 లేయర్స్ లో పడుతుంది.
2 లేయర్స్ ఇది మేడం.
ఆహా, లేయర్స్ లో అంటే మనకి ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి భయ్యా?
ఈ టూ లేయర్స్ లో మేము
ఓకే, ఇది ఎంత పడుతుంది భయ్యా?
ఈ 2 లేయర్స్ మీకు మినిమం 1500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం. దీనిలో కలర్స్ కూడా ఉంటుంది ఇంకా.
ఓకే, వావ్, ఇది వచ్చేసి మొత్తం మనకి డైమండ్ నెక్లెస్ లా హెవీగా వచ్చేసింది.
డైమండ్ షేప్
ఒక్క నిమిషం కట్ చేయండి.
ఓకే, ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ లో మనకి.
మొత్తం సిల్వర్ మేడం, వైట్ స్టోన్స్.
వావ్, చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి.
దానిలో మీకు కలర్స్ కావాలంటే 4-5 కలర్స్ కూడా ఉంటది. ఇది ఇంకొకటి లైట్ పింక్ లో మేడం, ఇంకా బాగుంటది.
సిల్వర్స్ లో అయితే మనకి మోస్ట్ చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి.
చాలా ఉన్నాయి మేడం. ఇంకా ఇవి సింపుల్ ఉన్నాయి, మీకు హెవీ కావాలంటే ఇంకా చాలా హెవీ కూడా ఉన్నాయి. చోకర్స్ కావాలంటే చోకర్ కూడా ఉంది.
వావ్, ఇది మొత్తం మనకి డైమండ్స్ లా ఉంది, చాలా బాగుంది.
ఇంకొకటి డార్క్ బ్లూ
పెట్టుకుంటే కూడా మంచి డైమండ్ లుక్ వచ్చేస్తుంది. ఎంత పడుతుంది భయ్యా ప్రైస్ వచ్చేసి?
చాలా బాగుంటది మ్యామ్ లుకింగ్. ఇది 1260 పడుతుంది మ్యామ్.
1260. వావ్, ఇయర్ రింగ్స్ అనేవి కూడా హెవీగా వచ్చేసినాయి.
హెవీ వస్తుంది, ఇంకా లాంగ్ వస్తుంది మ్యామ్. స్టోన్ కూడా పెద్ద ఉన్నది మ్యామ్.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకోటి బుట్ట షేప్ లో
ఇంకొకటి సింపుల్, మీకు సింపుల్ కావాలంటే బాగుంటది మ్యామ్. ఇది బేబీ పింక్ లో మీకు ఫ్లవర్ మోడల్.
బేబీ పింక్ లో వచ్చేసింది. క్యా ప్రైస్ భయ్యా?
దీన్ని మేడం 720 పడుతుంది.
720.
ఇప్పుడు మీరు సిల్వర్ నెక్లెస్ చూసినారు కదా మ్యామ్, దానిలో మీకు ఇయర్ రింగ్స్ సెపరేట్ గా కావాలంటే సెపరేట్ కూడా ఉంటుంది.
ఇక్కడ డైమండ్స్ లోనే మనకి స్పెషల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్.
డైమండ్స్ లో మీకు దానిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి మ్యామ్, మొత్తం బాక్స్ లో కలర్స్ ఉన్నాయి.
వావ్, మొత్తం క్వాంటిటీ మనకి బాక్సెస్ ఎన్ని అన్ని కలర్స్.
క్వాంటిటీ మీకు క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ, కలర్స్ కావాలంటే కలర్స్.
ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా మనకి వచ్చేసి?
ఈ 250 పడుతుంది మ్యామ్ మీకు కలర్.
250. ఓకే,
దానిలో ఇది ఇంకొకటి చూడండి మేము ఇంకొకటి మోడల్, ఇది డార్క్ కలర్.
ఓకే,
సో ఇందులో గిట్ట కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది మీకు.
కలర్స్ మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కావాలి మేడం.
సిల్వర్ లో ఎన్ని కలర్స్ కావాలంటే 5 to 6 colours అనేది అవైలబుల్ లో ఉంటాయి మేడం.
ఇది ఇంకొకటి మేడం టాప్స్ లో.
ఇది స్టడ్ మోడల్, స్క్వేర్ స్టోన్ వచ్చేసి స్టడ్స్ లాగా ఉంటుంది మీకు.
వావ్, చాలా బాగుంది.
ఇది
ఓకే,
ఇది హ్యాంగింగ్ లో ఇంకా బాగుంటది మ్యామ్. కలర్స్ చూడండి.
వావ్, పర్పుల్ కలర్ వచ్చేసి.
పర్పల్ కలర్ డ్రెస్ మ్యాచింగ్.
ఓకే, ఇది ఎంత ప్రైస్ ఉంటుంది భయ్యా మనకి?
ఇది 450 మేడం.
ఇది మేడం 400.
400. ఓకే.
నా హాఫ్ కంటిన్యూ కరో.
ఓకే.
ఇది ఇంకొకటి మ్యామ్, బ్లాక్ కలర్ చూడండి. ఇది ఇంకా దానిలో మీకు కలర్స్ కూడా చాలా బాగుంటది.
ఓకే.
ఇంకా ఇది హ్యాంగింగ్ టైప్ ఉంది కదా, ఇంకా మంచి లుక్ వస్తుంది. ఈ టాప్స్ మోడల్ చూడండి మ్యామ్, పెద్దది.
ఓకే. వావ్, ఇట్లా మనకి మొత్తం సిల్వర్ లో చాలా చాలా వెరైటీస్ ఉన్నట్టు ఉన్నాయి.
చాలా మోడల్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇంకా మీకు ఫ్యాన్సీ టైప్ కావాలంటే ఫ్యాన్సీ టైప్ కూడా ఉంటది మీకు.
ఆహా.
పెద్దవాళ్ళు టాప్స్ పెడతారు కదా, అట్లాంటివి కూడా మోడల్స్ ఉన్నాయి మీకు.
ఓకే.
ఇది చూడండి, ఇంకొకటి టాప్స్ లో ఇంకొకటి ఇది బాగుంది మ్యామ్. ఇది హ్యాంగింగ్ టైప్ చూడండి మ్యామ్, ఇంకొకటి ఇది కూడా చాలా బాగుంటది.
వావ్.
ఇది ఇంకొకటి చిన్న టాప్స్.
ఓకే.
చాలా డిజైన్స్ ఉంటాయి మేడం. ఒకసారి షాప్ కి కనుక విజిట్ అయితే 50-60 డిజైన్స్ ఓన్లీ ఇయర్ రింగ్ లో మాత్రమే చూడొచ్చు మీరు.
ఓకే, ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉంటది. వీడియో లెంత్ చిన్నది ఉంటది, 15-20 మినిట్స్ ఉంటుంది కాబట్టి జస్ట్ మీకు శాంపుల్ లో జస్ట్ 15-20 డిజైన్స్ చూపించగలుగుతున్నాము.
ఓకే.
షాప్ కి వస్తే మాత్రం 70-80 డిజైన్స్ ఈజీగా చూడొచ్చు.
ఇప్పుడు బీడ్స్ లో చూడండి మ్యామ్, మోడల్స్ చాలా బాగుంటది. ఇది మెహందీ పాలిష్ విక్టోరియన్ లాకెట్.
ఓకే.
ఇది మీకు 3 లైన్స్ అంటే 3 లైన్స్ లో కూడా ఉంటాయి, 2 లైన్స్ అంటే 2 లైన్స్ లో కూడా మీకు దొరుకుతుంది. ఇది రేట్ వచ్చేసి మీకు 2180 పడుతుంది మ్యామ్, స్టార్టింగ్ రేట్.
దీని ప్రైస్ ఎంత పడుతుంది?
మీకు తక్కువ అంటే తక్కువ రేట్ లో కూడా ఉన్నాయి 2 లైన్స్ లో మీకు.
ఓకే.
ఇది కూడా Victorian locket, light pink, 3 lines లో ఉంటుంది మ్యామ్.
ఓకే. విక్టోరియాలో వచ్చేసి మోదినా స్టోన్స్ తో వచ్చేస్తుంది.
అవును, ఇది Lakshmidevi locket madam, 2 lines లో మేడం.
ఓకే. ఓకే, మనకి ఇట్లా మనకి కలర్స్ ఉంటాయి భయ్యా?
కలర్స్ కూడా మీకు ఏ కలర్స్ కావాలి ఆ కలర్ చేసి ఇస్తారు మేడం.
ఓకే.
ఈ లైట్ గ్రీన్ లో మేడం, ఇది కూడా విక్టోరియన్ లాకెట్ వస్తుంది.
2 లైన్స్ వచ్చేసింది.
అవును, 2 లైన్స్ లో మీకు.
ఓకే.
ఇది ఇంకొకటి Radhakrishna locket madam, Mona Lisa beads ఉంటుంది, క్వాలిటీ బీడ్స్ ఉంటుంది మీకు. ఇంకా
ఓకే.
ఇది ఇంకొకటి mehndi polish locket madam, light. మీకు ఇంకా బ్లూ కలర్ అంటే బ్లూ కూడా ఉంటుంది మేడం.
ఇది వచ్చేసి మనకి గాడ్స్ లేకుండా ఫ్యాన్సీలో.
Gods without gods madam, మీకు ఒక మోడల్ లో వస్తుంది.
okay.
ఇది ఇంకొకటి 2 లైన్స్ లో సింపుల్ కావాలంటే సింపుల్ కూడా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది బ్లూ చూడండి మ్యామ్, ఇంకొకటి హైలైట్ కలర్ ఉంటుంది బ్లూ లో మీకు. హెవీ కావాలంటే హెవీ కావాలంటే
ఓకే. హెవీ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. ఓకే.
ఇది ఇంకొకటి సీజెడ్ లా మేడం. ఇది సీజెడ్ లాకెట్ వచ్చి మీకు జుంకీస్ వస్తుంది దానితోటి మీకు.
టెంపుల్ మోడల్ లో డిఫరెంట్ గా వచ్చింది.
అవును, ఇది వితౌట్ గాడ్ ఉంటుంది మీకు. ఇంకా దాని తోటి జుంకీస్ కూడా వస్తాయి, ఇంకా మంచిగా హెవీ వచ్చేస్తుంది.
వావ్, జుంకీస్ కూడా హెవీ వచ్చేసాయి. ఓకే.
ఈ గాడ్ లో మీకు హెవీ కావాలంటే హెవీ లాకెట్ లో వస్తుంది మ్యామ్.
వావ్, వెంకటేశ్వర స్వామి విత్ లక్ష్మీదేవి వచ్చేసింది.
ఇది వెంకటేశ్వర స్వామి. అవును, హెవీ కావాలంటే హెవీ ఉంటుంది మీకు.
చాలా బాగుంది పైన.
వెంకటేశ్వర స్వామిలో ఇంకొకటి ఉంటుంది మ్యామ్, మోనాలిసా బీడ్స్ మీకు. కింద ఇంకా గుట్ట పుసలు టైప్ వస్తుంది, ఇంకా హెవీ వస్తుంది.
ఓకే.
ఇది ఇంకొకటి విక్టోరియన్ టైప్
బ్లాక్ పాలిషింగ్ లో మనకి
బ్లాక్ పోలీస్ లో వస్తుంది మ్యామ్. ఇంకా గణేష్ గాడ్ వచ్చి మ్యామ్.
టూ లిప్స్ లో వచ్చేసి మనకి గణేష్ వచ్చేసింది.
అవును, క్లిప్ బీడ్స్ ఉంటుంది, ఇంకా ఈ క్వాలిటీ బీడ్స్ ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇంకా
ఓకే.
ఇది ఇంకొకటి మ్యామ్ గణేష్ లో.
Wow, okay.
దానిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం. ఈ single line అంటే single line, Single line లో ఇంకా బాగుంటది మ్యామ్.
Single line, okay.
ఇంకా ఫ్యాన్సీ టైప్ కావాలంటే ఫ్యాన్సీ టైప్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ టైప్ లో వస్తుంది మ్యామ్, గోల్డ్ బాల్స్.
Wow, tulips వచ్చేసి మనకి స్టోన్ మీదనే మేకింగ్ వచ్చేసింది, మళ్ళీ డిఫరెంట్ గా.
అవును, మేకింగ్. ఇంకా పైన వైట్ ముత్యాలు వస్తుంది కదా, ఇంకా డిఫరెంట్ మోడల్ అవుతుంది ఇది.
ఓకే.
ఇది ఇంకొకటి మ్యామ్, సింగిల్ లైన్ లో మీకు హెవీ locket వస్తుంది రామ్ పరివార్ లో మీకు హెవీ లాకెట్ వస్తుంది.
Wow, Ram Parivar pendant. ఓకే, ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా?
ఇది మినిమం 2000 పైన ఉంటుంది మ్యామ్.
ఓకే.
ఇది మీకు ఇంకా సింగిల్ లైన్ ఇది చూడండి మ్యామ్, ఇది తక్కువ పడుతుంది.
ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది 12 చేంజ్ పడుతుంది మ్యామ్.
12 చేంజ్. ఓకే.
ఇది ఇంకొకటి single line ma'am, sky blue. మీకు దానిలో కలర్స్ ఏం కలర్స్ కావాలి ఆ కలర్స్ ఉంటుంది మ్యామ్. 4-5 కలర్స్ ఉంటుంది.
ఓకే, తీగ మేకింగ్ తో వచ్చేసింది.
అవును,
దీని ప్రైస్ ఎంత ఉంటుంది మనకి?
దీన్ని మేడం 1620 పడుతుంది.
1620. వావ్, హెవీ పెండెంట్ వచ్చేసింది. ఇయర్ రింగ్స్ అనేవి కూడా హెవీగా వచ్చేసింది.
హెవీ పెండెంట్ వచ్చేసి ఇయరింగ్ కూడా మంచిగా వస్తుంది మీకు. కింద ఇంకా గుట్ట పూసలు వస్తుంది, మొనాలిసా బీడ్స్ వస్తుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ఇది ఇంకొకటి మ్యామ్, రాధాకృష్ణ లాకెట్ వస్తుంది, రాధా.
వావ్, ఓకే. దీని ప్రైస్ ఎంత ఉంటుంది భయ్యా?
దీన్ని కూడా సింగిల్ లైన్ లో మీకు 1400-1500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
ఓకే.